Good morning everyone. Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా కదిరి. కడపలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులు ఎవరైతే ఫెయిల్ అయినారో, సో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మీరు బాధపడద్దండి. మీకు మరింత అవకాశం అనేది ముందుందని మీరు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. సో తప్పకుండా మీరు పడ్డ కష్టానికైతే సో జస్ట్లో ఒక 2 సెకండ్లో, 5 సెకండ్లో, అలాగే ఒక 50 మీటర్లో, 100 మీటర్స్లో మిస్ అయిన వాళ్ళు ఉంటారు. సో మీరు మరింత కొద్దిగా ప్రాక్టీస్ చేయాలి, మరింత కొద్దిగా కష్టపడాలి. సో అలాగే నెక్స్ట్ ఎవరైతే 2024-25 సో మన ఇండియన్ ఆర్మీకి కంపల్సరీగా మనం తయారు కావాలి అనుకున్న విద్యార్థులకి మంచి సువర్ణ అవకాశం. మన అకాడమీలో ఎగ్జామ్ కోచింగ్ అనేది ప్రారంభమైంది. ఎగ్జామ్తో పాటు ఫిజికల్ కోచింగ్ కూడా ఇప్పటి నుంచే మిమ్మల్ని తయారు చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థి సద్వినియోగం చేసుకోండి. 100% ఇండియన్ ఆర్మీలో మనం trade man, GD, technical, clerk, nursing, so మనకు అన్ని ట్రేడ్స్కి మనం ఎగ్జామ్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే SSC GD constable, CISF, BSF, ITBP, Assam Rifle, CRPF అన్నిటికీ కూడా సో మన ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ కింద అన్నిటికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరీ స్టూడెంట్స్ ఎవరికైతే ఆసక్తి ఉందో ప్రతి ఒక్క విద్యార్థి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. తప్పకుండా 100% మిమ్మల్ని మంచిగా ఉత్తీర్ణులుగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. డే నైట్ అనేది physical coaching and exam coaching ఇక్కడ ప్రిపేర్ చేయబడుతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన అకాడమీలో జాయిన్ కండి. ఓబులేశ్వర్ డిఫెన్స్ అకాడమి, సత్యసాయి జిల్లా, కదిరి. సో జై హింద్, జై భారత్ మాత.